lentdays శిలువ ధ్యానంలో ఈరోజు దుఃఖించేవారు. ఇది యేసుస్వామి కొండపై చేసిన ప్రసంగ ఆరంభం. మొదట్లోనే ఈ సంగతి చెప్పాడంటే దీనికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో అర్థమవుతుంది. ఎవరైతే తమ ఆధ్యాత్మిక పేదరికాన్ని గుర్తిస్తారో వారు దుఃఖిస్తారు. అసలు దుఃఖానికి హేతువులు అనేకం. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఒడిదుడుకుల వల్ల దుఃఖం కలుగుతుంది. సాధారణంగా ఈ దుఃఖం మూడు విధాలుగా ఏర్పడుతుంది. ఒకటి, మనకు మనం కలిగించుకున్నది. రెండు, ఇతరుల ద్వారా మనకు కలిగేది. మూడు, పరుల దుఃఖాన్ని చూసి భరించలేక మనలో కలిగేది. మొదటిగా మనకు మనం కలిగించుకునే దుఃఖం. ఆదిలోని హంసపాదు మన ఆది తల్లిదండ్రుల చరిత్ర. వారి నిర్ణయ లోపం వల్ల జరిగింది మహాపాపం. ఆ పాపమే వారికి భయంకర శాపంగా మారి వారికి వారి సంతతికి తెచ్చిపెట్టింది తీరని సంతాపం. అప్పటి నుండి మానవజాతిలో మహాదుఃఖం ప్రవేశించింది. అందరినీ పట్టి పీడిస్తూనే ఉంది. వారు తొక్కిన అపమార్గాన్ని, చేసిన దైవధిక్కారాన్ని కేవలం కొంతమంది వ్యక్తులే కాదు, దేశ దేశాలే చేశాయి. నోవాహు తప్ప అతనితో ఉన్న ఆ పట్టణస్థులందరూ, ఆ తర్వాత అబ్రహాము సోదరుని కుమారులు లోతు నివసించిన సొదొమ గొమొర్రా పట్టణవాసులు, ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు, వారి నాయకులు, ఈ విధంగా మానవజాతి మొత్తం పాపాలు చేసి పతనమై దుఃఖసాగరంలో మునిగిపోయారు. కీర్తనకారుడు, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమను తుడిచివేయుము, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను అని పశ్చాత్తాపడుతుంటాడు. కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయం ఆరో చరణంలో, మా పితరుల వల్లే మేమును పాపం చేసితిమి, దోషములు కట్టుకుని భక్తిహీనులమైతిమని దేశ ప్రజలను ఉద్దేశించి భక్తుడు దుఃఖిస్తున్నాడు. ఈ విధంగా మన దోషాల వల్ల మనకు మనంగా కలిగించుకుంటున్న దుఃఖం మనలను రేయింబవళ్ళు వెంటాడుతుంటుంది. రెండవది, ఇతరుల ద్వారా మనకు కలిగేది. యోబు చరిత్ర దీనికి చక్కని నిదర్శనం. నా స్నేహితునికి అపహాస్యాస్పదంగా నుండవలసి వచ్చెను, నీతియు యథార్థతయు గలవారు అపహాస్యాస్పదంగా నుండవలసి వచ్చెను. దుర్దశ నొందిన వారిని తిరస్కరించుట క్షేమం గలవారు యుక్తమనుకొందురు అని యోబు గ్రంథం పన్నెండు అధ్యాయం నాలుగు నుండి ఐదు వరకు ఉంటుంది. వారు బాధిస్తున్నట్లు యోబు కన్నీళ్లతో మొరపెట్టుకుంటున్నాడు.
మూడవదిగా పరుల దుఃఖాన్ని చూసి భరించలేక మనలో కలిగే దుఃఖం. పరుల దుఃఖాన్ని చూసి పరితపించటం సజ్జనుల నైజం. సర్వ సద్గుణాలను మూలమైన దేవుడు మానవుల పాపాలను చూసి, వారు దైన్యమైన పరిస్థితులను చూసి కార్చిన కన్నీటి బిందువే క్రీస్తు రూపంలో అవతరించింది. ఆయన దుఃఖితులను చూసి దుఃఖించాడు. వారిని చేరదీసి వారి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బాధల్ని తొలగించాడు. దుఃఖించే వారికి దేవుడే దిక్కు. పరిసయ్యుడైన సీమోను ఇంటికి అతిథిగా వచ్చిన క్రీస్తు పవిత్ర పాదాలను కన్నీటి ధారలతో కడిగిన స్త్రీ ఓదార్పు పొందింది. మన పాపములను చూసి దుఃఖించిన క్రీస్తు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అని తన ప్రగాఢ ప్రేమను వెల్లడి చేస్తూ మనలను ఆ ప్రభు ఓదార్స్తున్నాడు. ఆయన గెత్సెమనే తోటలో మహారోదనలో కన్నీటితో విలపించాడు. మన పాపాల మూలంగా దుఃఖభాగులం కావలసిన మనం మన నిమిత్తం ఆయన దుఃఖించాడు. ఆయన శోకం మనకు ఆనందగీతమైంది. లౌకికమైన దుఃఖం చావును కలిగిస్తుంది. రెండో కొరింథీ ఏడో అధ్యాయం పదో వచనం. పశ్చాత్తాపానికి దారితీసే దుఃఖం దైవ సంబంధమైనది. అది ధన్యతకు దారితీస్తుంది. ఆ విధంగా దుఃఖించే వారికి దేవుని ఓదార్పు లభిస్తుంది. రానున్న దైవరాజ్యంలో ఆ ఓదార్పు సంపూర్తిగా లభిస్తుంది. దుఃఖితులను ఓదార్చే ఓ మా దేవా, దిక్కులేని వారికి నీవే దిక్కు, దీనులకు ఆనందం నీ మధుర వాక్కు. ప్రార్థన. ఓ మా దేవా, మా జీవితం సమస్యలతోనూ దుఃఖంతోనూ శోధనలతోనూ నిండిపోయి ఉన్నది. నమ్మకంతో నీ చెంతకు వచ్చిన మమ్మును కరుణతో ఆదరించండి. మా కన్నీటి ధారలను తుడిచి మాకు మీ శాంతిని కలిగించండి. ఆమెన్.